ఇప్పుడు సంజన అనే ఆమె ఉంది, ఆ మాటలు చూడండి, బూతులు కూడా కొన్ని మాట్లాడుతుంది.
హ్మ్. అవును.
విన్నావా నువ్వు?
తెలుగు కూడా సరిగ్గా రావాలి.
సరిగా రాదు, బూతులు మాట్లాడుతుంది. అంటే ఆమె నేను బ్లేమ్ చేయడం లేదు, కనుక భాష వచ్చిన వాళ్ళు పెట్టుకోవాలి.
అవును.
కన్నడ ఉంది, కన్నడ బిగ్ బాస్ కూడా నేను చూస్తా, మలయాళం కూడా చూస్తా, మోహన్ లాల్ది, తమిళ్ కూడా చూస్తాను.
హ్మ్.
నాకు అన్ని భాషలు వచ్చి కాబట్టి కొద్దిగా గొప్ప. ఎవరు భాష తెలిసిన వాళ్ళు పెట్టుకోమని నేను అంటున్నా.
ఒకసారి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ బిగ్ బాస్‌కి వెళ్ళడం కరెక్టేనా?
తీసుకో, అది నాకు నచ్చల. ఇప్పుడు గంగావని తీసుకుందామండి.
అది నచ్చింది.
గంగవ్వ ఫస్ట్ బిగ్ బాస్లో వచ్చింది, 4లోనో 5లో అనుకుంటా.
హ్మ్.
ఆమె ఏమి కుర్చీలు ఎరగట్టుకోవడం, అమ్మో ఈ జైల్లాగా ఉంది, నేను వెళ్ళిపోతాను బాబో, నన్ను పంపించండి అంటే మళ్ళీ మొన్న తెచ్చిపెట్టారు ఆమె, 7లోనో 8లోనో తెచ్చిపెట్టారు.
హ్మ్. మనకి మనకి లాస్ట్ సీజన్‌లో ప్రేరణ ఉంది.
మళ్ళీ వద్దు అని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా తీసుకొచ్చి పెడతారు. ఇప్పుడు ఇంకొక ఆమె ఉంది, ఏం పేరు ఆమె ఒక యాంకరు, మొన్న పంచ కూడా జైలు కూడా వెళ్ళింది కదా మన బెట్టింగ్ యాప్స్ చేసి,
శ్యామలనా?
జ్యోతి.
జ్యోతియా?
జారుతున్నారు తెగ జారుతున్నారు ఆ పాట చేసింది కదా ఆమె,
ఆమె వీళ్ళు విష్ణుప్రియ.
విష్ణుప్రియ.
విష్ణుప్రియ మానస్తో చేసింది. ఆమె బిగ్ బాస్ని ఎలా చేసుకుంది? నేను ఎందుకంటే బిగ్ బాస్కి వెళ్తాను, ఇంత అందమైన ప్రపంచాన్ని వదిలేసి ఇలా జైల్లో నేను కూర్చుంటానా, చీచి అని ఆమెను తీసుకెళ్ళి బిగ్ బాస్లో పెట్టారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆమె బాగా చేసింది, బాగా పోటీ ఇచ్చింది, బాగా ఆడింది. అలాంటి లెజెండ్ తీసుకోవాలని
ఆమె ఏం ఆడలేదు అక్కడ.
ఏం ఆడింది
కొంచెం బాగా ఆడింది. కొన్ని వీక్స్, అన్ని వీక్స్ ఉంది అంటే కొంచెం పోటీ.
అక్కడ రిలేషన్ మెయింటైన్ చేయడం వల్ల కంటెంట్ కోసం
ఆమెకు?
అదే అదే ఆడింది అని ఒక ట్రాక్ అయినా నడిచింది కదా.
కొన్ని వీక్స్ పెట్టారు.
ఏదో ఒక ట్రాక్ లేకపోతే ఎప్పుడు గొడవలు గేమ్సే ఉంటాయి, మన ఆడియన్స్ ఫీల్ అవుతారు కదా. అందుకే ఆమెను తీసుకో ఉండాలి ఆ ఒక్క.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే Bigg Boss gives us social negative influence. ఎందుకంటావా, suppose నీకు పెళ్ళయిందమ్మా, పెళ్ళయిందో, పెళ్ళి కాకుండా నువ్వు వెళ్ళావనుకో బిగ్ బాస్లో, అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటారు, అమ్మో ఇది సైకోరా బాబు, ఇది శాడిస్ట్ రా బాబు, ఇది పుల్లలు పెడుతుందిరా బాబు, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ పెడుతుందిరా బాబు అంటే ఓకే బిగ్ బాస్ అయిపోయింది, బయటకు వచ్చేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఏమైనా పెళ్లి సంబంధాలకు వెళ్తావు, మంచి వరుడు వస్తాడా నీకు?
హ్మ్.
అమ్మో అది మంచిది కాదురా నాయన, రాక్షస్ అది అంటారా లేదా? So what do you say? It gives us social negative influence. Am I right or wrong? You tell me.
అంతే.
అంతే కదా, నేను అదే చెప్తున్నా. అర్థమైంది నీకు చెప్పింది?
అవును, అర్థమైంది. ఇంకా బిగ్ బాస్ గురించి నేను
స్టాంప్ వేసిస్తారు ఇంకా క్యారెక్టర్ మీద, మళ్ళీ వాళ్ళు బయటకు వస్తారు, బతకాలి కదా.
అవును,
చాలా మందికి అట్లానే సినిమా,
ఎలిమినేషన్ అంటే అంతే. అప్పుడే అంటారు వీళ్ళు బిగ్ బాస్కి వెళ్ళారు, ఎలిమినేట్ అయ్యారు అన్నప్పుడే అయిపోయా.
దీని క్యారెక్టర్ మంచిది కాదురా,
ఎలిమినేట్ అంటే ఇంకా వీళ్ళు రిజెక్ట్ అనే అర్థము.
దాన్ని పెళ్లి చేసుకోకరా, దాని క్యారెక్టర్ మంచిది కాదు.
అవును.
బిగ్ బాస్లో చూసావు కదా ఎంత రాక్షసో, ఎలా పుల్లలు పెట్టిదో, ఎలా రొమాన్స్ చేసేది అంటారు. ఇప్పుడు జవాన్, జై జవాన్ జై కిషన్ అంటారు. జవాన్ తీసుకొచ్చారు, ఆ అబ్బాయి విజయనగరం అంటారు కానీ విజయనగరం కాదండి, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ పైడి భీమవరం, పడాల పవన్ కళ్యాణ్.
ఓకే.
ఆయన విజయనగరం అని చెప్పుకున్నాడు, ఎందుకు చెప్పుకున్నాడు నాకు తెలీదు.
హ్మ్.
అయితే ఇప్పుడు ఆయన తీసుకొచ్చి రొమాంటిక్ సీన్లన్నీ చేస్తున్నారు. నువ్వు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, నువ్వు నడుమే చెయ్యి అంటే జవాన్లకి ఇవ్వాల్సిన కంటెంట్ జవాన్లకి ఇవ్వు.
అవును. హ్మ్. అవును.
రీతు శర్మ ఆమె ఎలాగో బయట కూడా అట్లానే ఉంటుంది కాబట్టి ఒక వ్యాంప్ క్యారెక్టర్ లాగా ఉంటుంది అమ్మాయి బయట కూడా, మీకు తెలుసు కదా వీడియోస్ అన్ని కూడా.
హ్మ్. అవును.
ఆమెకు అట్లాంటివి ఇవ్వండి పర్వాలేదు.
హ్మ్.
జవాన్ తీసుకొచ్చి అట్లా చూపించడం కూడా నాకు నచ్చల.
ఓకే.
నచ్చలేదు.
ఇంకోటి సుమన్ శెట్టి అనే ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన నాకు బయట తెలుసు, ఆయన సినిమాలు చేశాను.
హ్మ్.
ఆయన బయట కూడా ఎవరిని అంటాడు ముట్టడు, అంత ఫ్రెండ్లీగా ఉండడు.
హ్మ్.
ఇప్పుడు ఆయన అసలు ఏం ఆడుతున్నాడు, ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చుంటున్నాడు, ఎక్కడ నిలబడితే అక్కడ నిలబడుతున్నాడు.
హ్మ్.
ఆయన ఉంటున్నాడు యాక్టివ్గా ఆడినాడు, బయటకు వచ్చేస్తున్నాడు. ఏమని అంటే ఓటింగ్ అని పోతాను చూపిస్తున్నారు. అసలు నువ్వు ఓటింగ్ చూస్తావా, పెర్ఫార్మెన్స్ చూస్తావా? సపోజ్ ఈ అబ్బాయి బిగ్ బాస్ లోపలికి వెళ్తాడు, సూపర్గా అన్ని ఆడుతాడు, గేములు అవన్నీ టాస్క్లు అవన్నీ అన్నింటిలో నెంబర్ 1 వస్తాడు.
హ్మ్.
కానీ ఈయన బయటికి పంపించేస్తున్నారు. ఏంటంటే ఆయనకు ఓటింగ్ వేయలేదు ప్రజలు అంటున్నారు.
<laughs> కరెక్ట్ గా చెప్పాడు.
ఇప్పుడు ఇది చూస్తావా అది చూస్తావా? ఓటింగ్ చూడకూడదు. అక్కడ వాడు మీరు పెట్టిన టాస్క్లో గెలుస్తున్నాడు లేదా, మీ కంటెంట్ ఇస్తున్నాడు లేదా, మీరు పెట్టిన గేముల్లో గెలుస్తున్నాడు లేదా అనేది చూడాలి.
అంతే.
అంత బాగా ఆడిన బయట తోసేస్తున్నారు. ఓటింగ్ బట్టేనమాట.
కూల్ సత్య కూల్.
నాకు అందుకే నచ్చలేదు అది.
ఇప్పుడు ఉప్పల్ బాలు రీసెంట్‌లీ కొన్ని కొన్ని వీడియోస్
ఇప్పుడు ఇది అడగండి, Durga Rao మాట్లాడుతున్నాం కదమ్మా, ఇక్కడ నుంచి ఎక్కడికో వెళ్ళిపోయినాం.
<chuckles> మీరు ఇంతకీ డిస్కషన్ చేశారు గానీ who is Durga Rao అనేది చెప్పలేదు మాకు.
నువ్వు మాట్లాడే కొన్ని పాయింట్లు నాకు లేదు.
అసలు ఆ డిస్కషన్ ఏం జరిగింది మీ మధ్యన?
He is self డబ్బా, he is attitude person, his body is completely filled with jealous.
హ్మ్. హ్మ్. Okay.
ఆ జోడీకి అట్లానే ఉంటుంది.
హ్మ్.
ఆయన ఫస్ట్ ఏదో ఆయన ఏమో ఆయన అందరూ అంటారు ఆయన టిక్ టాక్లో ఒక సాంగ్ చేసి ఫేమస్ అయ్యాడని.
హ్మ్.
ఆయనకు ఆయన ఫేమస్ కాలేదు.
ఓకే.
ఆయన ఫేమస్ చేసింది డీలో ఉంటాడు కదా పండు అనే వ్యక్తి.
అవును.
ఆయన ఈయన పేరు తీసుకొచ్చి ఫోన్లే రిబ్బన్లు కట్టుకుంటున్నాడు తలకి, కాలుకి, వీటి చేతులకి, తొడలకి అని ఆయన ఈయన్ని ఫేమస్ చేశాడు డీ షోలో.
హ్మ్.
అర్థమవుతుందా? పైగా వాళ్ళు ఏమని అంటారు, మేము 50 షోలు చేసాము, 60 షోలు చేసాము అంటున్నారు. కానీ ఏ షో అయినా మీరు మెయిన్ లీడ్గా చేశారా? ఎవరో ఉంటారు అక్కడ షోలో, ఒక హైపరాది గారో, లేకపోతే ఒక బుల్లెట్ భాస్కర్ గారో, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు, వీళ్ళు ఏదో జస్ట్ ఇలాగ వచ్చి ఒక 2 నిమిషాలు కనబడతారు, వెళ్ళిపోతారు.
హ్మ్.
అర్థమవుతుందా? వాళ్ళు మెయిన్ లీడ్లో ఏ షోలు చేయలేదు.
హ్మ్.
వాళ్ళని అప్పుడే మర్చిపోయినారు జనాలు కూడాను. ఒక 1 year గుర్తుంచుకుంటారు సోషల్ మీడియా, నీకు తెలియదు ఏముంది.
హ్మ్. అవును.
అప్పుడు నేను వాళ్ళ పక్షాన్ని నిలబడ్డాను. రాకేష్ మాస్టర్ గారి తాలూకు కనకలక్ష్మి తెలుసు కదా, ఆమె వద్దు అంది, వాళ్ళని తీసుకోవద్దు టీంలో కనింది.
హ్మ్. హ్మ్.
ఉప్పల్ బాలు అయితే ఓపెన్గా చెప్పాడు, వద్దు వాళ్ళ ముఖాలు చూస్తే నాకు చిరాకు ఉంటుంది, తీసుకురావద్దు అన్నాడు.
ఓకే.
కానీ పోనీలే, మనమందరం సోషల్ మీడియాలో వాళ్ళు కదా, మనము తినాలి వాళ్ళకి తినిపించాలని చెప్పి వాళ్ళని టీవీ షోల్లో, సినిమాల్లో, ఇంటర్వ్యూల్లో, సుమన్ టీవీలో ఇలాంటి Hittv లాంటి పెద్ద పెద్ద ఛానల్లో, ఈవెంట్లు ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ తీసుకెళ్ళి బాగా సపోర్ట్ చేశాను.
హ్మ్. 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 హ్మ్.
ఈ చేత్తోనే అన్నం పెట్టాలి, ఈ చేత్తోనే బట్టలు ఇచ్చిన, ఈ చేత్తోనే డబ్బులు ఇచ్చిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు మా టీంలో వాళ్ళు 50% వద్దన్నారు. విలేజ్ సింగర్ బేబీ వద్దంది, స్వాతి నాయుడు వద్దంది, కతర్బాబు వద్దంది, రాకేష్ మాస్టర్ గారు కనకలక్ష్మి వద్దంది, నేను, Bangalore Bujji, ఎవరు మన ఉప్పల్ బాలు, ఎవరికి ఇష్టం లేదు వాళ్ళంటే.
హ్మ్. హ్మ్.
కానీ ఫోన్లే అనేసి మేము వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారని చెప్తాను నేను ఇప్పుడు. ప్లీజ్ దయచేసి అందరూ కూడాను వినండి ప్రజలారా. వాళ్ళు ఏంటంటే అవకాశవాదులు వస్తారు, వాళ్ళు పని అయిపోయినంత వరకు మన దగ్గర నటించేస్తారు, తర్వాత కట్ చేసేస్తారు.
హ్మ్.
ఎట్లా అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. వాళ్ళ మిస్సెస్కి బర్త్డే అయింది.
ఓకే.
వాళ్ళు ఎప్పటి నుంచో అక్కడ మియాపూర్లో కల్వరి టెంపుల్కి వెళ్ళాలని ఉందంట. నేను ఏంటంటే నాకు ఇట్లాంటి అంటే ముందుకుంటే నేను టీం లీడర్ కదా, కనిపెట్టిస్తాను ఎవరి కోరికలు ఏంటి ఎవరికి ఏంటి అని. నేను సడన్గా వాళ్ళకి సర్ప్రైజ్ ఇచ్చిన.
ఓకే.
ఒక అబ్బాయికి ఫోన్ చేసి రాజు అని ఒక యూట్యూబర్కి వెళ్తాను, ఒక 2 కేజీలు కేక్ అక్కడ పట్టుకొని రెడీగా ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తా కార్లో అన్నాను. వాళ్ళకి తీసుకెళ్ళి సర్ప్రైజ్ ఇచ్చిన. అదే ఫస్ట్ టైం వాళ్ళు కల్వరి టెంపుల్ అంటే ఒక మహాసముద్రంలా ఉంటుంది, చాలా పెద్దది.
ఓకే.
అక్కడ కేక్ కట్ చేయించాను. కట్ చేసేటప్పుడు వీడియో తీస్తారు, తీస్తారా?
అవును.
తీసేది అప్లోడ్ చేస్తారు. తర్వాత మళ్ళీ మళ్ళీ మరుసటి రోజు చూస్తే ఆ వీడియో ఉండదు.
ఓకే.
ఏంటని అడిగితే ఇది ఆటోమేటిక్గా డిలీట్ అయిపోయింది అంటారు.
అట్లెట్లా అవుతుంది?
వినండి, యేసు ప్రభు గారు మీరు కూడా నేను కూడా మిమ్మల్ని నమ్ముతాను, జీసస్ నమ్ముతాను, I believe in Jesus. అలాగే అది రిలేట్ చేస్తారు. అది వాళ్ళు చేసిన ఫస్ట్ మిస్టేక్. రెండో మిస్టేక్ ఏంటి, Durga Rao బర్త్డే అవుతుంది కానీ ఎవరు డేకర్ ఎవరు ఆయన ఎవరు పిల్లలు హైదరాబాద్లో. నేను మళ్ళీ ముందుకు ఒక స్టెప్ వేసి, అంతే కదా బుజ్జి, బుజ్జి లాంటి వాళ్ళని, అప్పుల బాల్ లాంటి వాళ్ళని, లేకపోతే రాకేష్ మాస్టర్ గారు కనకలక్ష్మి లాంటి వాళ్ళని పిలిచి మేమంతా ఒక 10 మందిలోకి సెట్ అయ్యి ఎక్కడికో తీసుకెళ్తాం.
అవును.
ఆయన కూడా ఒక సర్ప్రైజ్. ఆయనకి బుజ్జి ఒక డ్రెస్ ఇచ్చాడు, నేను ఇచ్చాను. బుజ్జి చాలా బట్టలు పెట్టాడు ఆయనకి. బెంగళూరు నుండి వచ్చిన సారల్లా డబ్బాలు డబ్బాలు పెడతాడు డబ్బారావు. అదే హుస్సేన్ సాగర్కి తీసుకెళ్తాము, అక్కడ ఒక కేక్ కట్ చేస్తాం, వీడియో పెడతారు. మళ్ళీ మరుసటి రోజు ఆ వీడియో ఉండదు, మీ ముందు వీడియో ఉండదు. మళ్ళీ వాళ్ళు సెపరేట్గా చేసుకుంటారు కదా, ఆ వీడియో అయితే ఉంటుంది. ఏమనంటే బై మిస్టేక్ పోయింది అంటారు. ఇలాగే మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తుంటారు. మిమ్మల్ని వీడియో తీయమని మేము చెప్పామా? మాకుంది కదా ఐడెంటిటీ. మళ్ళీ ఏమైంది, మొన్న అయితే నేను బరస్ట్ అయిపోయింది మొన్న నేను ముంబైలోనే, ముంబై వెళ్ళాము.
ఓకే.
కొంతమంది ఫ్రెండ్స్తో పాటు నేను వెళ్ళాను. వెళ్ళినాక అక్కడ నా బర్త్డే నేను వీడియో ఎలా తీసుకుంటాను, నేను కేక్ కటింగ్ చేస్తూ నేను వీడియో నేను తీసుకోలేను కదా. వాళ్ళేమో మేము తీస్తాంలేండి అన్నారు. వీడియోలు తీశారు, అవన్నీ అప్లోడ్ చేశారు. కట్ చేస్తే వీడియోస్ లేవు. ఎంత బాధ అనిపిస్తుంది, బర్త్డే ఎందుకు మనం వేలు లక్షలు ఖర్చు పెట్టుకొని వెళ్ళి మన వీడియో లేదంటే బాధ అనిపించదా?
అవును.
అలాగైతే నేను ఎవరినైనా ఒక అసిస్టెంట్ తెచ్చుకుంటాను కదా, రోజుకు ఒక 1000 రూపాయలు ఇచ్చుకొని వాడే ఫోటోలు అన్నీ తీస్తాడు కదా. ఇలా చేస్తారమ్మా, వీడియోలు తీస్తారు, డౌన్లోడ్ చేస్తారు. ఏమని అని అడిగితే బై మిస్టేక్ అయిపోయినాయండి. ముంబై తీసుకెళ్ళిన వాళ్ళని, వాళ్ళ లైఫ్లో ముంబై వెళ్ళలేరు, నేను ఓపెన్గా చెప్తున్నాను. అట్లాంటిది వాళ్ళకి అన్నీ మొత్తం Juhu beach, Bandra beach, Marine Drive beach, Taj hotel, Oberoi hotel, Arabian Sea, మళ్ళీ Gateway of India, Mukesh Ambani ఇల్లు, సీలింక్ బ్రిడ్జ్, ముంబైలో ఎన్ని చూడదలసి ఉన్నాయి 3 రోజులు అన్నీ చూపించేశాను. వాళ్ళు తీసుకున్నవన్నీ ఉన్నాయన్నమాట. ఆ జోడీ తీసుకున్నవి నావి ఎక్కడా లేవు. నాకు బాధ అనిపించదా? వాళ్ళు ఏంటంటే ఆదర్శ దంపతుల్లా నటిస్తారు అంతను, కానీ లోపల చాలా ఉన్నాయి వాళ్ళు కొట్లాట్లు. ట్రైన్లో అయితే మేము ముంబై నుండి వచ్చిన రిటర్న్లో ఆ భార్య భర్తలు, ఈ డబ్బారావు జోడి ఏదైతే ఉందో బయటకు ఎట్లా నటిస్తారు యూట్యూబ్లో, ఈ జోడి ఎలా నటిస్తారు?
డబ్బారావు జోడి.
ఒక రాముడు, ఒక సీత, ఒక శివుడు, ఒక పార్వతి, లేకపోతే ఒక కృష్ణుడు, ఒక రుక్మిణి, అలా యాక్ట్ చేస్తారా? కానీ లోపల ఎన్ని తిట్టుకుంటారు.
ఓకే.
నువ్వు దొబ్బే మీ ఇంటికని కూడా అన్నాడు నా ముందే గొడవలు ఆడుకోని. ఆయనకి ఎవరో ఒక జూనియర్ ఆర్టిస్ట్ ఫోన్ చేసింది, ఈయన మాట్లాడుతున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు, చూసింది గొడవ ట్రైన్లో. ఇంకా నువ్వు వెళ్ళిపో మీ అమ్మాయి ఇంటికి అన్నంత వరకు వచ్చిందంటే అది ఎంత పెద్ద గొడవ. వాళ్ళంతా యాక్టింగ్ అంతే, ఇదేనా ఇంకేం కాదు.
ఓకే.
మాతో ఉంటూ మళ్ళీ వాళ్ళతో వెళ్తే చెప్తారంట, వాళ్ళతో తిరిగితే చెప్పడం ఏంటి, మా ముందే డైరెక్ట్గా అనేస్తున్నారు. మీతో తిరిగితే వీడియోలు చేస్తే మాకుండి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు తిడుతున్నారండి అని అంటున్నారు. ఈయనది ఒక ఇన్సిడెంట్ అయింది. ఈయనది పాపం ఒక మొబైల్ పోయింది కృష్ణకాంత్ పార్క్లో, ఒక 50,000 రూపాయల ఫోను. అప్పుడు మేమంతా వీడియోలు చేసుకుంటున్నాం, ఆ డబ్బారావు ఈయన నేను, మరి ముగ్గురు ఉన్నామంటే మరి ఫ్రెండ్స్గా ముగ్గురు మనల్ని నమ్ముకొని వచ్చాడు, వెళ్ళాలి కదా మేము కూడాను. వెళ్ళాం, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. నేను మాట్లాడుతున్నాను సీఏ గారితో, ఎస్ఏ గారితో. నన్ను అందరూ కూడా గుర్తిస్తారు అక్కడ ఉన్న వాళ్ళు. జూబ్లీహిల్స్లో నేను ఆ ఏరియాలో ఉంటాను నేను. ఆ Vizag Satya గారు రండి అని కుర్చీ కూడా వేస్తారు. ఈయన కూడా గుర్తించారు, మాకు కుర్చీలు వేశారు. మేము మాట్లాడుతుంటే చల్లగా జారిపోయినాడమ్మా. తర్వాత ఇంకోటి ఈయన కూడా మాతో ఉన్నాడంటే మనిషి లేడు, వెళ్ళిపోయినాడు ఏదో బుక్ చేసుకొని. తర్వాత మేము ఫోన్ చేసి అడిగాము, ఈయన మొబైల్ పోయింది కదండి, ఇంపార్టెంట్ మాట్లాడుతున్నాడు. లేదండి అక్కడ ఉన్న వాళ్ళు అందరూ అంటున్నారు ఇట్లాంటి వాళ్ళతో మీరు వచ్చారేంటి అని మమ్మల్ని అందరూ చీప్గా చూస్తున్నారండి. అంటే ఎంత బాధపడతామమ్మా.
అవును.
మా కంటెంట్ మీకు తెలుసు, మా లైఫ్ స్టైల్ మీకు తెలుసు, మాతో మీరు 10 సంవత్సరాలుగా జర్నీ చేస్తున్నారు, మాతో ఈవెంట్లకు వస్తున్నారు, షూటింగ్లకు వస్తున్నారు, అన్నింటికి వస్తున్నారు. మరి ఫస్ట్లోనే కట్ చేసేవచ్చు కదా. ఫస్ట్ 1 మంత్ అన్నం ఉడికిందో లేదో చూడాలంటే ఒక మెతుకు చూస్తే సరిపోతుంది.
అవును.
మరి ఫస్ట్ మంత్లోనే కట్ చేసేవచ్చు కదా, మీకు మాకు సెట్ కాదని వెళ్ళిపోవచ్చు కదా. మీరు మీకు అవకాశాలు రావాలంటే మా చుట్టూ తిరుగుతారు, మీకు డబ్బులు కావాలంటే మా చుట్టూ తిరుగుతారు, మీకు బట్టలు కావాలంటే మా చుట్టూ తిరుగుతారు. మళ్ళీ ఏమో వాళ్ళు ఇలాగంటున్నారు, వీళ్ళు ఇలాగంటున్నారు అంటున్నావు. అసలు మీకు మీ ఊర్లో ఏమంటున్నారు తెలుసా? వీళ్ళు ఏదైనా మీ ఊర్లో బ్యానర్లు కట్టిస్తారమ్మా. సపోజ్ ఈ ఎంట్రీ అయింది అనుకో, ఫోటో తీసుకుని బ్యానర్ పెట్టిస్తారు, Hittv వాళ్ళు ఎంట్రీ చేశారని.
ఓకే.
లేకపోతే ఒక జబర్దస్త్ ఏదో ఒక చిన్న షో ఎలా వెనకాతల నుండి వచ్చి ఇలా వెళ్ళిపోతారు, జూనియర్ ఆర్టిస్ట్ లాగా ఉంటాయి వాళ్ళవి. మెయిన్ కంటెంట్ ఇవ్వర్లే మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఏముంది ఇవ్వడానికి. అక్కడ ఒక బ్యానర్ పెట్టిస్తారు. విలేజ్లో ఏంటంటే సెంటిమెంట్లు, వినాయక చవితి బ్యానర్కి పెడితే ఓకే, దసరాకి కనకదుర్గం బ్యానర్ పెడితే ఓకే.
ఓకే.
కానీ వీళ్ళు ఉదయం లేచి 3 గంటలు వేసి బయటకు వచ్చి వీళ్ళు కోతి మొక్కలు చూడాలంటే వాళ్ళు సెంటిమెంట్లా ఫీల్ అవుతారు అంతే కదా. అబ్బా ఆడు ఎదురయ్యాడు రా, వీడి ముఖం చూసామంట, వాళ్ళ కోపం వచ్చి బ్యానర్లు చింపిస్తే వాళ్ళ ముఖాన్ని కొట్టారు.
అవును.
అది కూడా వాళ్ళు వీడియో చేసి పెట్టారు.
ఓకే.
నాగార్జున గారికి క్వశ్చనింగ్ చేస్తూ వీడియో చేసి పెట్టారు. మాకు 20 లక్షలు ఫాలో అయ్యింది, అడ్రస్ అయిన మీరు తీసుకుంటారా, మేము ఎక్కడికి వెళ్తే మాతో సెల్ఫీలు దిగుతారు. బొంబాయిలో కూడా దిగారు సెల్ఫీలు అంతా చెప్తున్నారు. బొంబాయిలో ఎవరు దిగుతారమ్మా? బొంబాయిలో కూడా దిగారు, మాకే ఇవ్వరా మీరు అని ఆయనే క్వశ్చన్. అడ్రస్ లేని వాళ్ళు ఏంటి, కామన్ మ్యాన్లు అడ్రస్ లేని వాళ్ళ? కామన్ మ్యాన్ ఇప్పుడు ఈ కామన్ మ్యాన్ తీసుకుంటే ఇందులో అడ్రస్ లేని ఒక ఆమె డాక్టర్ ఉంది, ఒక ఆయన కోసం జవాన్ ఉన్నాడు, ఇలా రకరకాల ఒక ఆయన బిజినెస్ మ్యాన్ ఉన్నారు, ఒక ఆయన అయితే సాక్షాత్ జూనియర్ ఎన్టీఆర్తోనే మీలో ఎవరు కోటీశ్వర్లో కూర్చున్నాడు ఆయన.
అవును.
వాళ్ళు అడ్రస్ ఉన్న వాళ్ళు ఎట్లా అవుతారు? ప్రతి ఒక్కళ్ళు కించపరచడం. ఏమంటే మేము సెలబ్రిటీలు, మేము తోపులము, మేము తురుములము అని అంటారు. అది తప్పండి, ఆ పద్ధతులు మార్చుకోవాలి. అందుకే మేమైతే కట్ చేస్తాం. ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నామమ్మా. ఒకటి ప్రపంచంలోన తప్పు చేయని వాడు అంటూ ఎవరు ఉండరు, అంతే కదా. మా వైపు నుండి ఏదైనా తప్పు జరిగి ఉండొచ్చు, కానీ ఇది తప్పు అని చెప్పాలి కదా. ఇప్పుడు వేరే వాళ్ళు చాలా మంది ఫోన్లు చేసి అడుగుతున్నారు. వాడు అన్నాడు కదా కర్నూలు రాజు యూట్యూబర్, వాడు ఫోన్ చేసి అడిగాడు, ఎందుకంటే సత్య వీడియోలు డిలీట్ చేస్తారు ముంబై అంటే, బై మిస్టేక్ అయిపోయినాయి ఏంటి అంటున్నారు. మరి మిస్టేక్ అయిపోతే వాళ్ళ వీడియోలు కూడా అయిపోవాలి కదా. రీజన్స్ చెప్పరు, ఏం చెప్పరు, అన్ని దాటుకుంటూ వెళ్ళిపోతారు. ఇదమ్మా వాళ్ళది. వాళ్ళకి మా టీంలో అందరితో గొడవలే. విలేజ్ సింగర్ బేబీని ఇన్సల్ట్ చేశారు, స్వాతి నాయుడిని ఇన్సల్ట్ చేశారు, కత్తెర పాపని ఇన్సల్ట్ చేశారు, ఇంకా రాకేష్ మాస్టర్ గారి కనకలక్ష్మి ఆ జంటను కూడా విడగొట్టింది. వీళ్ళు ఆమె చెప్తుంది కావాలని ఇంటికి పిల్లండి, ఆమెకి నచ్చదు, మాకు నచ్చదు, బాలుకి అయితే అసలే నచ్చదు కదా. ఎక్కడ తీసుకొచ్చినా బాలు వద్దు వద్దు అంటాడు. ఎందుకంటే వాళ్ళు యాటిట్యూడ్ చూపిస్తారు, పొగరు చూపిస్తారు, బలుపు చూపిస్తారు. అసలు ఎందుకు ఎంత మీకు యాటిట్యూడ్? మీరు ఏమైనా బెంజ్ కార్లో ఆడి కార్లో తిరుగుతున్నారా? లేకపోతే మీకు ఏమి ఇక్కడ జూబ్లీహిల్స్ బంజారీస్లో బంగ్లాలు ఉన్నాయా? లేకపోతే మీ ఊర్లో ఉన్నాయా? మనుషులు అన్న తర్వాత మానవత్వం ఉండాలి. ఇప్పుడు మనం రేపు పొద్దున్న చచ్చిపోయినా కానీ పలానా వైద్యాసి వచ్చారా అని అంటారు. మీకు సినిమాల్లో పెట్టానంటే నువ్వు ఎంత అది గొప్ప విషయం అండి. శ్రీకాకుళం షర్మిల కంసులో పెట్టాను వెన్నెల కిషోర్తో. ఆ జంటకు పాట కూడా ఉంటుంది, అడగండి. వాళ్ళది ఒక డైలాగ్ ఉంది కదా, నక్కిలీసి గొలుసు అనే డైలాగ్ పాట. ఆ పాట ఎప్పుడు సోషల్ మీడియాలోనే తిరిగింది. ఫస్ట్ టైం సినిమా మీద పెట్టింది నేనే, సిల్వర్ స్క్రీన్ ఎస్జే మూవీస్ లో నేను పెట్టాను శివ గారితో మాట్లాడి ఆ జంటని. బకాసుర్ రెస్టారెంట్ లో వాళ్ళ డైలాగ్, వాళ్ళ పాట ఉంటుంది, ఇద్దరు భార్య భర్తలు డ్యాన్స్లు వేస్తారు. ఆ బకాసుర్ రెస్టారెంట్ ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, కర్ణాటక, దుబాయ్లో అన్నిట్లు కూడా రిలీజ్ అయ్యింది. నేను అంత చేశాను వాళ్ళకి. ఈటీవీ షోల్లో పెట్టాను, జబర్దస్త్ ఇదే డ్రామా కంపెనీలో, పెద్ద పెద్ద ఛానల్లో, మీలాంటి Hittv, సుమన్ టీవీలో కూర్చోబెట్టాను, చాలా చేశానమ్మా. ఈవెంట్లకి తీసుకెళ్ళాను. ఇట్లా చేస్తున్నారు
కేవలం అవకాశాల కోసమే.
అవకాశాల కోసం మా చుట్టూ ఫాక్స్ అంటారు కదా, అందుకే ఫాక్స్ అని పెట్టినా నేను. స్నేక్ అని పెట్టాడు వాళ్ళ పేరు. స్నేక్ అంటే మనం పాలు పోస్తూ, మనం పాలు తాగి మనకే పొడుస్తుంది కదా అట్లా. నేను ఫాక్స్ అంటే ఏంటి, గుంట నక్క వేషాలు అలా, జిత్తులు మారి వేషాలు అంటారు కదా అట్లా. వాళ్ళు అట్లా చేస్తున్నారమ్మా. కావాలంటే ఇంతమంది ఉన్నారు, వాళ్ళందరిని పిలిచి ఇంటర్వ్యూ చేయమని చెప్తారు. మేము కట్ చేస్తాం. ఇంకా
finally Durga Rao is a Dabbarao fox snake.
Self డబ్బే కదా మరి. పోనీ నా మాట మీద మీకు నమ్మకం లేకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఎంతసేపు మేము సెలబ్రిటీలము, మాకు 20 లక్షల ఫాలోయింగ్ ఉంది, మాతో సెల్ఫీలు దిగుతారు. ఏ మాతో దిగరా, ఈయనతో దిగరా, ఎవరితోనే దిగుతారు కదా. నేను బెంగళూరు వెళ్తే అన్ని సెల్ఫీలు దిగుతారు, నేను హైదరాబాద్ దీంతో ఎంతమంది తిరుగుతారు. మేము అట్లా చెప్పుకుంటున్నామా? ఎవరికి ఉండదో వాళ్ళకే ఉంటుంది కదా.
సో మొత్తానికి
అదేనమ్మా రీజన్, అదే, ఇంకేం కాదు.
హీట్ హీట్ గా సాగింది కాబట్టి కొంచెం కూల్ అయిదాం.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.